అందరికీ నమస్తే అండి. నేను మొన్న ఒక వీడియో చేశాను. టీవీ తొమ్మిది నుంచి రజనీకాంతాన్ని పంపించేశారు, మా కాంతమ్మని బయటికి పంపించేశారని చెప్పేసి ఒక వీడియో చేశాను. అయితే ఇప్పుడు తాజా వార్త ఏంటంటే, ఆ రజనీకాంతం మా కాంతమ్మ సాక్షి టీవీలో జాయిన్ అయింది. వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి సాక్షి టీవీలో కనబడబోతుంది. ఎవరి స్థానంలో అనుకుంటున్నారు? మాకు ఈశ్వర్ ఉన్నాడు కదా, అదే పది ప్రశ్నలు ఈశ్వర్, వాడి స్థానంలో మా కాంతమ్మ కనబడబోతుంది. మరి ఈశ్వర్ పరిస్థితి ఏంటి? ఉంచుతారా తీసేస్తారా అనే డౌట్ మీకు రావచ్చు. ఉంచుతారా తీసేస్తారా అనే వార్త నాకు తెలియదు, కానీ ఇప్పుడు ఏదైతే బిగ్ డెబేట్ అని చెప్పేసి అని మా ఈశ్వర్ గారు చేస్తున్నాడో ఆ స్థానంలో అదే పేరు ఉంటుందో ఉండకపోవచ్చేమో, కానీ మా కాంతమ్మ కనబడబోతుంది. ఇక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డికి భజన మామూలుగా ఉండదు. ఇప్పటి వరకు ఆ ఈశ్వరు, తర్వాత నాగార్జునమ్మ, తర్వాత కేఎస్ఆర్ వీళ్ళ భజనే చూసాం మనం. వాళ్ళు కాకుండా మా కాశ్మీర ప్రసాద్, మా నాగార్జునమ్మ గారు, తర్వాత ఇంకో కొంతమంది ఉన్నారులే సీనియర్ జర్నలిస్టులు, వాళ్ళ భజనే చూసాం. జూలై ఒకటి నుంచి మా కాంతమ్మ భజన చూడబోతున్నాం. ఇప్పుడే అందిన వార్త మాట, నాకు తెలిసిన సమాచారం. ఎందుకంటే గత నాలుగు రోజులు బట్టి సాక్షి సారీ టీవీ తొమ్మిదిలో ఎలాంటి డిబేట్లు జరగట్లా. మా కాంతం కానీ, మురళి కానీ, అలాగే ఇంకో కొంతమంది సీనియర్ జర్నలిస్టులు కానీ టీవీ తొమ్మిదిలో ఎలాంటి డిబేట్లు జరగట్లా, చేయట్లా. నేను మొన్నే చెప్పా, కాంతాన్ని తీసేస్తున్నారు, కాంతం సినిమా అయిపోయింది. ఎందుకంటే ఏకపక్షంగా వ్యవహరించాడు, టీవీ తొమ్మిదిని పాతాళానికి తొక్కేసాడు. ఒకప్పుడు ఒక స్థాయిలో ఉన్న ఛానల్ అది. అంటే చాలామంది అడుగుతా ఉన్నారు, యాజమాన్యానికి తెలియకుండా అలా చేస్తాడా, ఏకపక్షంగా వ్యవహరిస్తాడా, మేనేజింగ్ డైరెక్టర్ కదా, ఏ ప్రోగ్రామ్ చేయాలి, ఏ డిబేట్ పెట్టాలి అనే పూర్తి అధికారాలు ఖచ్చితంగా మనోడి దగ్గర ఉంటాయి. ప్రతిసారి యాజమాన్యాన్ని సంప్రదించాలి, యాజమాన్యానికి చెప్పాలి అనే రూల్ ఏమి ఉండదు. అధికారంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా యాజమాన్యం కూడా సరే డబ్బులు వస్తున్నాయని చెప్పేసి అప్పట్లో సైలెంట్గా ఉండొచ్చేమో, కానీ కానీ ఇప్పుడు యాజమాన్యానికి ఇప్పుడు తెలిసి వచ్చింది, దానివల్ల మనం ఎంత నష్టపోయాము, ఈ రజనీకాంతం వల్ల మనం ఎంత నష్టపోయాము అనేది ఇప్పుడు రజనీకాంతానికి ఇప్పుడు తెలిసి వచ్చింది. సారీ, రజనీకాంతం మూలంగా టీవీ నైన్ టీవీ తొమ్మిది యాజమాన్యానికి ఇప్పుడు తెలిసి వచ్చింది. సో పక్కకి తప్పించేశారు. ఇక నుంచి చూడాలి ఎలాంటి భజన కార్యక్రమాలు ఉంటాయి అంటే, మా ఈశ్వర్ లాగే ఉంటాయా, ఈశ్వర్ని మించి ఉంటాయా, మరి అదే మళ్ళీ అదే పందాలోకి వెళ్తారా? ఎందుకంటే గతంలో మనం చూసాం, ఏ రోజు కూడా ప్రజా సమస్యలపైన ఒక డిబేట్ కూడా పెట్టలా. ఒకవేళ ఏదైనా డిబేట్ పెట్టుకున్నా సరే కేవలం వైసీపీ నాయకుల్ని, ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి భారీగా భజన చేస్తారో వాళ్ళని మాత్రమే పిలిచి ఏకపక్షంగా ఏకపక్షంగానే చేశాడు. ఈ ఐదేళ్ల కాలం పాటు రజనీకాంతం చేసింది అదే. దానికి ప్రతిఫలమే ఇది మాట. ఇవాళ ఏమైంది, ఉన్న వ్యవస్థలోంచి బయటికి వెళ్ళాల్సి వచ్చింది. చివరికి మనకి ఏ దిక్కు అయింది? సాక్షి గతి అయింది. నెంబర్ వన్ పొజిషన్ నుంచి తెలుగు రెండు రాష్ట్రాల్లో టీవీ తొమ్మిది అంటే ఒక పేరు ఉంది. నెంబర్ వన్ ఛానల్లో బాగా వెళ్ళుద్ది, బాగా చూస్తారు, వ్యూవర్షిప్ ఎక్కువ ఉంటుంది. ఆ పేరు నుంచి మా రజనీకాంతం చేతుల్లోకి వచ్చిన తర్వాత ఏమైపోయిందంటే సాక్షి టూ ఆ పేరు వచ్చేసింది. ఆ పేరు వచ్చేసిన తర్వాత ఎంతైనా కానీ యాజమాన్యం చూసిద్ది చూసిద్ది చూసిద్ది, సరే మొన్నటి వరకు అధికారంలో ఉన్నారు కదా, మనకి ఎంతో కొంత లాభం వస్తుంది కదా అనుకున్నారు. ఓడిపోయిన తర్వాత కూడా అదే పంద. గతంలో మనం చూసాం, ఒక నాలుగైదు రోజుల క్రితం కూడా చూసాం, ఒక డిబేట్ చేశాడు, అప్పుడు కూడా అంతే. ఇప్పుడు రజనీకాంత్ ఏకంగా సాక్షిలో పడ్డాడు. చూద్దాం ఏం జరుగుతుంది అనేది.